పల్లవి అయితే కమల్ని చూ కమల్ ముఖం మీద లిప్స్టిక్ ముద్రలు చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏం జరిగింది, ఏంటి అయింది అసలు అనైతే షాక్ అయ్యి అలా కూర్చుని ఉంటుంది. ఇక చాలా కోపంతో బయటన అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అక్కడికి వచ్చి అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ అవని అయితే పల్లవిని చూసి చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది. అలా నవ్వేసరికి ఆ పల్లవికి అయితే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏం చేసావు చెప్పు నువ్వు అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అయితే పల్లవితో అయితే అవని ఇలా అంటూ ఉంటుంది. ఏం చేయలేదు, నేనేం చేయలేదు, అంతా పద్ధతి ప్రకారమే జరిగింది అని అంటూ ఉంటుంది. లేదు నువ్వేదో చేసావు అని అంటే అన్ని పద్ధతి ప్రకారంగా మీ అమ్మే చేసింది. మీ ఇద్దరు ఫిజికల్గా మా ఇద్దరు మీ ఫిజికల్గా కలవడానికి నువ్వేదో సంథింగ్ చేసావు, ఏం చేసావో చెప్తావా చెప్పవా అవని అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది పల్లవి. అలా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది పల్లవి అవనిపై. ఏం చేయలేదు అవని, నీద అంత పద్ధతి ప్రకారమే జరిగింది అనేది అంటూ ఉంటుంది. అన్ని పద్ధతి ప్రకారం ఇదంతా మీ అమ్మగారే చేశారు. కాదు కాదు నేను మీ అమ్మగారితో చేపించాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఒక్కసారిగా పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇదంతా మా అమ్మ చేసిందా, అసలు మా అమ్మకి బుర్ర పనిచేయదా ఏంటా అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక మీ అమ్మ నేను కలిపే చేసాం ఇదంతా, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు. ఇక పల్లవి కమల్ని మొగుడైపోయాడు కదా అనైతే అంటూ ఉంటుంది. ఇక నాకు చాలా ప్రశాంతంగా ఉంది, ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను పల్లవి నీ విషయంలో అనైతే అంటూ ఉంటుంది అవని. ఇక పల్లవి అయితే చాలా కంపరంగా ఏం మాట్లాడుతున్నావు అవని అక్క, అసలు ఇదంతా మీరు ఎందుకు చేశారు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే చాలా కోపంగా పొగరుగా పల్లవి కాసి చూస్తూ ఉంటుంది.